హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను అక్క దగ్గర అయితే మిరగాయలు అయితే తీసుకొచ్చానండి. ప్రతి సంవత్సరం అక్క ఇచ్చిద్ది మిరగాయలు మాకు కారానికి. అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని మీకు చెప్పాను కదండి. అప్పుడు వెళ్ళినప్పుడు ఇక కొత్త తీసుకొచ్చాను అనమాట. ఇక మిరగాయలు అయితే శుభ్రంగా కడగటం, ఆరబోయటం అంతా అయిపోయింది. అయితే మిరగాయలు కడిగి నేను ఆరు రోజులు ఏడు రోజులు అలా వారం రోజుల దాకా బాగా ఎండలో ఆరబోసుకున్నానండి. బాగా ఆరిపోయినాయి. ఆరిపోయినాక ఇక కారం కొట్టిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి ఇక అన్ని తొడియాలు తీసి పెట్టుకుంటే ఎప్పుడు కుదిరితే అప్పుడు కారం కొట్టించుకోవచ్చు అని చెప్పి ఇక నేను తొడియాలు అయితే స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు పిల్లలకైతే స్కూల్కి సెలవులు అయితే ఇచ్చేసారు కదండి. ఇక అందుకని చెప్పి మా అమ్మాయి కూడా ఒక్కొక్క పనిలో నాకు సాయం చేస్తూ ఉంది. ఇక నేను ఈ వీడియో స్టార్ట్ చేసింది ఎప్పుడంటే అండి, సాయంత్రం నాలుగున్నర ఐదు అయిందండి, సలబోటాలే. అయితే మాకు ఇక్కడ నీడొచ్చిద్ది కదా ఇంటి ముందు, ఇక అక్కడ ఆరబోసాను. ఆరబోసిన దగ్గరే కూర్చొని తొడియాలైతే తీస్తున్నాను. సాయంత్రం పూట చల్లటి గాలి కూడా వచ్చిద్దండి మాకు. ఇక అందుకని అప్పుడు కూర్చొని తొడియాలు తెద్దాంలే అని చెప్పి ఇక సాయంత్రం పూట స్టార్ట్ చేసామన్నమాట. అయితే అమ్మాయి ఈ లోపల ఇల్లు వాకిళ్ళు ఊడ్చేసి అంట్లు కడిగేసింది. అంట్లు కడిగేసింది. సాయంత్రం పని కూడా అయిపోయిందండి. అయితే పాలు తీసుకొచ్చుకోవాలి, ఇంకా వాళ్ళు పాలు అయితే పిండలేదు, పాలు తీసుకొచ్చుకోవాలి. ఇక పాలు పిండే పాలు పిండినాక తీసుకొచ్చుకుందామని అని చెప్పి ఇక నేను తొడియాలు తీస్తున్నాను అనమాట. కూర్చొని నేను తొడియాలు తీస్తున్నానని చెప్పి ఇక వచ్చి మా అమ్మాయి కూడా కూర్చొని తొడియాలు తీస్తుందండి. ఒక్క విషయం అండి, వీడియో చూసిన వాళ్ళు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ చేసిద్దండి. అందుకని అడుగుతున్నాను, ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. చూసిన వాళ్ళు కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అందుకని అడుగుతున్నానండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. మీ లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయిద్దండి. అదేనండి మీరు నాకు చేసే మేలు. ఇన్ని రోజులు పెట్టి ఒక్కదాన్నే పనులు చేసుకుంటూ ఉండేదానండి. ఏ పనైనా నాకు పని అనేది తప్పేది కాదు. అంటే ఇంట్లో పని ఏ పనైనా అది నేను చేస్తేనే ఆ పని అయ్యేది, లేకపోతే ఆ పని అక్కడే ఉండేది. అలా కాకుండా ఇప్పుడు కొంచెం సెలవులు ఇచ్చారు కదండి, స్కూల్కి సెలవులు ఇచ్చారు కదా, ఇక మా అమ్మాయి కూడా ఇంటికాడే ఉంటా అంటే మా అమ్మాయి కూడా ఇంటికాడే ఉంది కాబట్టి కొంచెం మా అమ్మాయి కూడా చేదోడుగా ఆదోడుగా ఉంటుందన్నమాట నాకు. అంటే నేను చేసే పనుల్లో మా అమ్మాయి కొంచెం పని పని అనేది చేస్తుందన్నమాట. అంట్లు కడగటం, ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకోవటం, బట్టలు తడిపెడతాం, బట్టలు కూడా ఉతికిద్దండి, బట్టలు ఉతకటం అలా చేస్తుంది అనమాట. కొంచెం నాకు పని తగ్గుతుంది, నేను చేసుకునే పనుల్లో కొంచెం నాకు సాయం చేస్తుంది. వంట దగ్గరికి వచ్చేసరికి వంట దగ్గర సాయం చేస్తుంది. ఇక అలా పని చేసుకుంటే వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు అది కాక ఇప్పుడు పచ్చళ్ళ టైం, కారాల టైం కదండి. ఇప్పుడు ఈ పనులే ఎక్కువ ఉంటాయి. వడియాలు పెట్టుకుంటే వడియాల పనులు, ఇక ఈ పనులే ఎక్కువ ఉండిపోతాయి అనమాట. మనకి ఇంట్లో పని కన్నా ఈ బయట పనులే ఎక్కువ ఉంటాయి. చేసుకోవాలి కానీ చాలా పని ఉండిద్దండి.
ఏముందిలే అబ్బాయి చేయలేమని అనుకుంటే ఏమీ ఉండదు, చేయాలి అనుకుంటే రోజంతా పనే ఉండిద్దండి. మనం ఇంట్లోనే ఉంటున్నామని మనకు అనిపించిద్ది, కానీ ఇంట్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎంత చేస్తే అంత వస్తానే ఉంటుందండి. కానీ ఆ పని ఎక్కడి నుంచి వచ్చేదో కూడా అర్థం కాదు. కాకుంటే చూసేటోళ్ళకి ఏమనిపించిద్ది అంటే ఏముంది ఇంట్లోనే ఉంటుంది కదా, ఆ మాత్రం పని చేసుకోలేదా అనిపించిద్ది. ఇంట్లో పని ఇంట్లో ఉండి ఈ ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, అంతా నీట్గా ఉంచుకోవటం చేసే కన్నా కండి పొలం వెళ్ళి చక్కగా వాళ్ళతో పాటు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం దాకా అక్కడ పని చేసి వచ్చింది నయ్యం అనిపించిద్దండి. నిజంగా ఈ మాట మటుకి అంత బా అంత అట్ట అనిపించిద్ది అనమాట. ఇంట్లో మనం ఎంత చాకరీ చేసి ఎంత పని చేసినా కానీ ఇంట్లోనే ఉంటున్నారు అన్న ఆలోచన వచ్చిద్ది. అదే బయటికి వెళ్ళి పని చేసి వచ్చామనుకోండి అసలు ఏ బాధ ఉండదు. బయటికి వెళ్ళి పని చేస్తే ఒకటే పని అండి, అంటే కలుపుల పని, మిరగాయల పని ఇవన్నీ ఉంటాయి కదా. ఏ బయటికి వెళ్ళి చేసామంటే ఒకటే పని, ఒకటే పని చేసుకొని రావచ్చు, చక్కగా మూడు పూటల కడుపు నిండా అన్నము తినవచ్చు. అదే ఇంటికాడ ఉండి ఇంటి పని మీద పడ్డామంటే ఒక్కొక్క ఒక్కొక్క పూట అయితే అన్నం కూడా తినమండి. అదే పొలం వెళ్ళామనుకోండి చక్కగా మూడు పూటల కడుపు నిండా అన్నము తింటాము, చక్కగా పని చేసుకుంటాం, పది మందిలో కలిసి ఉంటాము. అవునా కదా చెప్పండి, నేను చెప్పింది నిజమే కదా? అలా అనిపించిద్దా అనిపించదా? నాకైతే అలా అనిపి అలానే అనిపించిద్దండి. ఇప్పుడు నేను ఇంటికాడ ఉండి మా ఇల్లు మా ఇల్లు మీ అందరికీ తెలుసు, నేను వీడియోలో చూపెడతానే ఉంటాను, చూస్తూనే ఉంటారు మీరు. మళ్ళీ మా ఇల్లు టూర్ అనేది మా ఇల్లు కూడా మీకు చూపించాను. చాలామంది కామెంట్లు కూడా చేశారు, చాలా బాగుంది మీ ఇల్లు, ఎంత అమౌంట్ అయ్యింది, ఈ కలర్ అయితే కలర్ గురించి కూడా అడిగారండి, తెలుసా అండి? కలర్ గురించి అడిగారు. కలర్ అంటే ఈ కలర్ ఏ కంపెనీ, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మీ గోడకేసిన పెయింటింగ్ కలర్ ఏంటిది, ఇవన్నీ కూడా చాలా అడిగారండి. కానీ నాకు చదువు లేదు కదా, అటు పేరు చెప్పటానికి కూడా నాకు రాలేదనమాట. ఒకరోజు వీడియో చేయాలండి నేను. కలర్ గురించి అడిగారు, కంపెనీ గురించి అడిగారు. ఇప్పుడు నేను కూర్చున్న దగ్గర రెడ్ కలర్ వేసారు చూసారా, ఆ రెడ్ కలర్ గురించి కూడా అడిగారు. దాని గురించి అయితే వీడియో చేశానండి, నేను ఫుల్ వీడియో చేశాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా వీడియోలోకి వెళ్ళి చూడండి. ఈ అంటే నేను కూర్చున్న దగ్గర కలర్ ఉంది కదా, ఆ కలర్ గురించి ఆ కంపెనీ పేరుతో సహా చెప్పమన్నారనమాట. కలర్ బాగుంది, ఆ కలరు అంటే షైనింగ్ బాగుంది కలరు, దాని గురించి చెప్పురామా అని చెప్పి కూడా కామెంట్లో పెట్టారు మా ఇల్లుని చూసి. అందుకనే నేను ఆ కలర్ గురించి కూడా నేను వీడియో తీసి మరీ మీకు షేర్ చేశానండి. మీరు అడిగినందుకనే నేను మా ఆయన మా ఆయన కనుక్కొని ఆ కలరు మళ్ళీ ఆ కంపెనీ అన్ని డీటెయిల్స్ కనుక్కొని వివరంగా దాని మీద అన్ని చూసుకుంటా, అంటే మా ఆయన మా ఆయనకు చూపించి ఆ పేర్లు చెబితే దాన్ని బట్టి నేను వీడియో చేసి మీకు షేర్ చేశానండి. మీరు అడిగినందుకు అంత కష్టపడి ఆ వీడియో తీశాను. చూ అంటే నన్ను అడిగిన వాళ్ళు కూడా చూశారు, చూసి కూడా కలర్ గురించి. ఇక ఇంకో వచ్చేసి మా ఇంట్లో లోపల కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్ గురించి కూడా అడిగారు. అంటే మేము ఏ వేపించిన పెయింటింగ్ కంపెనీ పేరు అడిగారు అనమాట. అడిగారు. దాని గురించి <coughs> వీడియో చేద్దాం అనుకున్నా కుదరలేదండి.
ఆ వీడియో కూడా అంటే పెయింటింగ్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నా, బ్లాగ్లోనే చెబుదాం అనుకుంటున్నానండి. మీరు అంతగా అడిగారు కదా, అడిగినందుకనే నేను ఆ కంపెనీ పేరు అని చెబుదాం అనుకుంటున్నాను. చెబుతాలండి తొందరలోనే. ఇక అదండి, నేను మా ఇంట్లో పూజ గది, హాలు, వంటగది, బెడ్రూమ్లు రెండు, మళ్ళీ నేను కూర్చున్న దగ్గర ప్లేసు, బయట నేను కూర్చున్నాను కదండి మెయిన్ గేటు, మెయిన్ గేట్ అంటున్నా, పెద్ద గేటు, పెద్ద గేటు వెనకాల సిమెంట్ రోడ్డు, చిన్న గేటుకి వెళ్ళి ఇటు సిమెంట్ రోడ్డు, రోడ్డు కూడా ఎల్ షేప్ ఉంటుంది అనమాట. ఇది మొత్తం ఊడ్చుకొని చల్లుకొని ముగ్గులేసేసరికి నాకు పొద్దున పూట ఏడైద్దండి. చాలా టైం తీసుకునిద్ది అనమాట. మా ఇల్లుని నేను ఇంత నీట్గా చేసుకుంటా, ఇంత శుభ్రం చేసుకుంటా, ఇంత చేసుకుంటా వస్తున్నాను కాబట్టి మా ఇల్లు మీకు అంత నీట్గా కనిపిస్తుంది. ఇంకొక విషయం అంటారు, మీ ఇల్లు నువ్వే శుభ్రం చేసుకుంటున్నావు కానీ ఎవరింటికన్నా వెళ్ళి శుభ్రం చేస్తున్నావా లేకపోతే ఎవరికన్నా చేస్తున్నావా అని కూడా మీరు అనొచ్చు. నేను ఎవరింటికి వెళ్ళట్లేదండి, మా ఇంట్లో పనులే నేను మీకు షేర్ చేస్తున్నాను. మా ఇంట్లోనే నేను ఇలా చేస్తున్నానండి, ఇలా చేసుకుంటున్నాను, ఇలా చేస్తున్నాను, మా ఇల్లు ఇలా ఉండిద్ది, మా ఇల్లు ఇది ఇట్లా పూజ గదని, వంట గదిని, బెడ్రూమ్ అని ఇలా ఉండిద్ది అని చెప్పి నేను మా ఇంట్లో గురించే నేను చెప్తున్నాను. పక్క వాళ్ళ గురించి అస్సలు చెప్పట్లేదు నేను. ఒక్కొక్కళ్ళు కామెంట్లు పెడతా ఉంటారండి, నీ ఇంట్లో పని నువ్వే చేసుకుంటున్నావుగా, ఎవరికైనా ఇల్లు చేస్తున్నావా అని అంటారు. ఎవరికో ఇల్లు ఎందుకు చేస్తాను చెప్పండి. మా నేను యూట్యూబర్గా యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి ఒక యూట్యూబర్గా మా ఇంట్లో పనులు నేను మీకు షేర్ చేస్తున్నాను. అలాంటప్పుడు ఏరే ఏరే ఇంటికి వెళ్ళి పో మీరు పనులు చేస్తున్నారా, మీ ఇంట్లో పని నువ్వే చేస్తున్నావు? అవును, మా ఇంట్లోదే నేను చేస్తున్నాను, మా ఇంట్లో పని చేస్తున్నాను కాబట్టి మీకు వీడియో షేర్ చేస్తున్నాను. నేను ఎక్కడ వీడియోలో చెప్పలేదే, పక్క పక్క వీడియోలో పక్కింటికి వెళ్ళి నేను వీడియో చేస్తున్నాను, వాళ్ళ ఇంట్లో పనులన్నీ నేను బ్లాగ్గా చేస్తున్నాను, బ్లాగ్ లాగా మీకు షేర్ చేస్తున్నాను. నేను ఎక్కడన్నా చెప్పానండి? చెప్పలేదు కదా. మా ఇంట్లో పనులే, మరి ప్రత్యేకంగా మరి నాకు గుర్తు చేసేది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మా ఇంట్లో పనే ప్రతి ఒక్క పని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక అదండి, ఏదో చెప్పాలనిపించింది, ఆ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్పాలనిపించి చెప్పాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకొక విషయం ఏంటిదంటే, మా నా వీడియోల్లో బ్లాగులో పూజ చేసేయనమాట. పూజ నేను చేసే పూజ గురించి కానీ మా పూజ గది కానీ చాలామంది ఇష్టపడుతున్నారండి. మా పూజ గదిని చూసి, నేను చేసే పూజను చూసి కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా అనే వాళ్ళకన్నా నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట. అందుకని నేను అంత ఇదిగా తీసుకోను, ఇలాంటి కామెంట్లని పక్కకు పెట్టేస్తానమాట. చూస్తాను, చూస్తానికి చూస్తాను కానీ వాళ్ళకి రిప్లై ఇచ్చేస్తాను, కానీ మైండ్లో పెట్టుకోను. ఏదైనా పట్టించుకోవాలి అని నేను అనుకుంటేనే అది మైండ్లో పెట్టుకుంటాను, లేకుంటే అది నాకు గుర్తు కూడా ఉండదండి. కాకుంటే ఇప్పుడు ఒక పాయింట్ అనేది ఇలా వచ్చింది కాబట్టి దాని గురించి మాట్లాడాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇక అదండి, ఇక నేను మిరగాయలు తొడియాలు ఇవన్నీ తీసుకొని ఇవన్నీ శుభ్రంగా మళ్ళీ అంటే ఎండబెట్టుకోవాలి, మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఎంత బాగా ఎండితే అంత బాగుంటుంది అనమాట కారం. బాగా ఎండబెట్టి మిల్లు దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. మిల్లు దగ్గరికి వెళ్ళినాక కొంచెం కాయలు మెత్తగా ఉండగానే అసలు కారం వేయరండి, పక్కన పెట్టేస్తారన్నమాట. అదేమంటే ఇక్కడ ఆరబోసుకుంటారు, లేకుంటే తీసుకెళ్ళి ఆరబెట్టుకొని సాయంత్రం తీసుకురండి అని చెప్తారు. ఇక అందుకని చెప్పి మనం కాయలు ఎండబెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కాయలు బాగా ఎండినాయో లేదో చూసుకొని అప్పుడు మనం కారం మిల్లు కాడికనే తీసుకెళ్ళాలి. ఇక అదండి. ఇక ఈ సంవత్సరం అయితే అక్కయ్య కారానికి మిరగాయలు ఇచ్చింది. ఈ సంవత్సరమే కదండి, ప్రతి సంవత్సరం అక్కయ్య ఇచ్చింది కారానికి మిరగాయలు. ఇక అక్కయ్య దగ్గర నుంచి అయితే మిరగాయలు తీసుకొచ్చాను. అక్కాయలు మిరదాటేస్తారు, మిరపదాటేస్తారు, పత్తి వేస్తారు. ఇక అక్కాయలకు బెరగొడ్డు ఉన్నాయి, పాడి బెరగొడ్డు కూడా ఉన్నాయండి. ఇక ఈ మధ్య అయితే అక్కయ్య కూడా కూరగాయల వ్యాపారం కూడా చేస్తుంది. కొంచెం ఇక అంటే పంటలు సరిగ్గా పండక ఇక పంటలు కొంచెమే వేసుకొని కూరగాయల వ్యాపారం అయితే చేస్తుందండి. ఇక అది కూడా ఒకరోజు మీకు వీడియో చేసి చూపెడదాం అనుకుంటున్నా, అక్కయ్యని కూడా చూపెడదాం అనుకుంటున్నా. మాకు ఎంత కష్టపడుతుందండి, కూరగాయల వ్యాపారం చేస్తుంది అని కష్టపడుతుంది అని మీకు వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. తొందరలో వీడియో షేర్ చేస్తానండి, తీయాలి, తీసి మీకు కూడా షేర్ చేస్తాను నేను మా అక్కయ్యనైతే. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.